నమస్తే సదా వత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు భారతదేశం యొక్క గొప్పదనానికి సంబంధించినట్టు ఒక విషయం గురించి మనం చర్చిద్దాం. ఎందుకంటే ఇది ప్రపంచానికి మనం ఇచ్చినటువంటి గొప్ప అభివృద్ధికి సూచకం అన్నమాట. ఇది లేదంటే వాళ్ళు ఏమీ సాధించలేరు. అటువంటిది మనం ఇవ్వడం జరిగింది. ప్రపంచానికి రోమన్లు, గ్రీకులు వెయ్యి లేదా పదివేలు ఈ సంఖ్యలు దాటి వాళ్ళు చేయలేనటువంటి పరిస్థితి. ఆనాడు కీలకమైనటువంటి ద చతుర్విధ ప్రక్రియలు కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లో భారతదేశానికి సంబంధించినటువంటి ఉజ్జయినికి సంబంధించినటువంటి ఒక పండితుడు కంకా అనేటువంటి వ్యక్తి బాగ్దాద్కి పోయి అక్కడ ఉన్నటువంటి నవాబుకి ఈ సంఖ్యామానము సున్నా నుంచి తొమ్మిది వరకు ఉండే అంకెలతో అనంత అంకెలు వేయడాన్ని నేర్పించడం జరిగింది. అదేవిధంగా చతుర్విధ ప్రక్రియలు నేర్పించడం జరిగింది. దీనితో ప్రపంచ గతి మారింది. ఇటువంటి భారతీయ విద్యా వ్యవస్థ ఉన్నటువంటి భారతదేశము అనంత సంఖ్యలో ఉన్నటువంటి ఈ బ సంఖ్యా విధానాన్ని ఈరోజు భారతదేశము విదేశీ దండయాత్రల కారణం చేత మర్చిపోయింది. మర్చిపోయి ఏం చేస్తుందంటే తనకున్నటువంటి ఇప్పుడున్నటువంటి అతి కొద్ది సంఖ్యామానంతోనే లా లాగుతున్నారన్నమాట. అదే ten thousand, ten thousand, million, billion, trillion వరకే ఇది తీసుకురావడం జరిగింది. మన వాళ్ళు ten to the power of thirty four, పది తర్వాత ఒకటి తర్వాత ముప్పై నాలుగు సున్నలు పెట్టేటువంటి సున్నలు ఉండేటువంటి సంఖ్య వరకు మన వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంత గొప్ప విశాలమైనటువంటి అనంతమైనటువంటి ఇంకా ఎక్కువ ఎంతో ఉంది, అక్కడ వరకు వాటికి పేర్లు స్థిరీకరణ చేయడం జరిగింది. అంత అద్భుతమైన సంఖ్య మనం ఈరోజు మనం పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. దీనిపైన మనం విశ్లేషించేద్దాం. మిత్రులారా, నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా నచ్చుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి హిందూ జాతీయవాద ప్రోత్సాహక విషయాలను మీకు ఎన్నో తెలియజేస్తుంటాను. వీటి కోసం మీరు నాకు మద్దతు ఇవ్వండి. మిత్రులారా, భారతదేశంలో ఇప్పుడు మనం చూసామంటే అందరికీ కోటి శతకోటి వరకు తెలుసు. అంటే ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి, పది కోట్లు. లేదా రోమన్ సంఖ్యామానము దాని ప్రకారం ఏంటంటే thousand, ten thousand, hundred thousand, million, ten million, million, billion, trillion వరకు తెలుసు. కానీ భారతీయ సంఖ్యామానము ఎంతవరకు ఒకటి తర్వాత ముప్పై నాలుగు సున్నాలు పెట్టేంత వరకు తెలుసు. ఉదాహరణకు చెప్తాను, Budget estimates in twenty four twenty five అంటే భారతదేశం యొక్క బడ్జెట్ అనమాట.
Forty seven point six six lakh crores అంటే కోటి తర్వాత శతకోటి ఉంది. అక్కడి నుంచి వేరే సంఖ్యలు ఉన్నాయి, సంఖ్యల పేర్లు ఉన్నాయి. ఆ పేర్లు చెప్పడానికి మన వాళ్ళకి విదేశీ భావజాలం ఒత్తిడి కారణం చేతను లేకపోతే న్యూనతాభావం చేతను అవి చెప్పటం లేదు. కాబట్టి మన హిందూ ఉపాధ్యాయ సమితికి జాతీయ అధ్యక్షుడిగా కేంద్ర ప్రభుత్వానికి మనం రాయడం జరిగింది. ఇవి వాడాలి, అవి మీకు స్క్రీన్ పైన పెడతాను, అవి వాడితే బాగుంటుంది అనేసి చెప్పడం జరిగింది. అంటే ప్రభుత్వం అనుకున్నటువంటి ఒత్తిళ్ళు, ప్రభుత్వం అనుకున్నటువంటి కష్టాలు, నష్టాలు వాళ్ళ ప్రభుత్వం పరిపాలన సందర్భంగా అది కొంత జరగలేదు. రాబోయే కాలంలో ఖచ్చితంగా జరుగుతుందని నా ఉద్దేశం. ఇక్కడ విశేషం ఏమంటే భారతీయ సంఖ్యామానంలో మనం కోటి శతకోటి వరకు వాడతాం, కానీ పాకిస్తాన్లో దీన్ని దాటి వాళ్ళు అర్బము, అరబ్ కరబ్ అని వాడతారు. కానీ ఇది అర్బుదము. ఇప్పుడు ఆ విషయాలు మీకు తెలియజేస్తాను మిత్రులారా, చాలా శ్రద్ధగా వినండి, అద్భుతంగా ఉంటుంది. కాబట్టి నలభై ఏడు కోట్ల నలభై ఏడు పాయింట్ ఆరు ఆరు ల్యాక్ క్రోర్స్ అంటే అది ఏమంటే యాక్చువల్గా కర్వము, మహాకర్వము వరకు వస్తుందన్నమాట. ఇప్పుడు నేను చెప్తాను, ఇప్పుడు మీకు అందరికీ తెలుసు నలభై ఏడు పాయింట్ ఆరు ఆరు మహాకర్వ రూపాయలు అని పెట్టాలి. కాబట్టి ల్యాక్ క్రోర్స్ అని పెట్టడం. కాబట్టి ఈ విషయాలు మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఏక ఏక దశ శత సహస్ర దశ సహస్ర లక్ష దశలక్ష కోటి శతకోటి. కాబట్టి ఇది పది ఒకటి తర్వాత తొమ్మిది సున్నాలు. ఇక్కడి నుంచి మనం ముప్పై నాలుగు సున్నాల వరకు ఉండే సంఖ్యల గురించి తెలుసుకుంటాం. శతకోటి తర్వాత అర్బుదము, దీన్నే పాకిస్తాన్లో ఉన్నటువంటి ముసల్మాన్లు అర్ అరబ్ రూపాయలు అరబ్ రూపాయలు అంటారన్నమాట. న్యార్బుదము ten to the power of eleven, ten to the power of ten న్యార్బుదము. మళ్ళీ కర్వము పది కర్వము, మహాకర్వము, పద్మము, పద్మం, మహాపద్మం, క్షౌని, మహాక్షౌని. ఇక్కడ మహాభారతంలో పద్దెనిమిది అక్షౌనులు అని చెప్తారన్నమాట. దీన్ని అంటే పది తర్వాత పదహారు సున్నా, ఒకటి తర్వాత పదహారు సున్నాలు పెట్టడము, లేదా పది తర్వాత పదహైదు సున్నాలు పెట్టడము జరుగుతుంది. మహాక్షౌని కాబట్టి పద్దెనిమిది మహాక్షౌనులు మహాభారతంలోని లెక్క చెప్పడం చెప్పడం జరిగింది. శంఖము, మహాశంఖము, క్షితి, మహాక్షితి, క్షోభం, మహాక్షోభం, నిధి, మహానిధి. నిధి అంటే బ్యాంక్, ఎవరైతే బ్యాంకులో ధనం ఉంటుందో అక్కడ నిధి నుంచి లెక్క. టెన్ టు the పది నుంచి పది ఘాతము ఇరవై మూడు, లేదా ఒకటి తర్వాత ఇరవై నాలుగు సున్నాలు. మహానిధి, పరాంతము, పరార్థము, అనంతము, సాగరం, అవ్యయం, అమృతం, అచిత్యం, అమేయం. అమేయం అంటే అద్భుతం అన్నమాట. అమేయంకి వచ్చేసి ఒకటి తర్వాత ముప్పై మూడు సున్నాలు.
అమేయం. తర్వాత ముప్పై నాలుగు భూరి, భూరి విరాళం ఇచ్చారంటే ఒకటి తర్వాత ముప్పై మూడు సున్నాలు పెట్టాలి. అమేయంలో ఒకటి తర్వాత ముప్పై రెండు సున్నా ముప్పై ముప్పై నాలుగు సున్నాలు పెట్టాలి. ముప్పై ఐదు మహాభూరి అంటే ఒకటి తర్వాత ముప్పై ఐదు సున్నాలు పెట్టాలి. Ten to the power of thirty four. ఈ విధంగా అనంతమైనటువంటి సంఖ్యా విధానాన్ని భారతీయుల యొక్క గొప్పతనము, ఇటువంటి గొప్పతనాన్ని తిరిగి తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సంఖ్యామానాన్ని కేంద్ర ప్రభుత్వము కూడా వెలుగులోకి తీసుకొచ్చి లక్షల కోట్లు, పది లక్షల కోట్లు, వంద లక్షల కోట్లు, వేల లక్షల కోట్లు, కోట్ల కోట్లు అనే పదాలను వదిలేసి ఈ విధంగా అర్బుదము, న్యార్బుదము, కర్వము, మహాకర్వము, చూడండి కర్వము, మహాకర్వము, పద్మము, మహాపద్మము, క్షౌని, మహాక్షౌని ఈ పదాలు ఉపయోగించి పక్కన రూపాయలు అని పెట్టాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నా. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి భారతీయ సంఖ్యాశాస్త్రాన్ని మనము కాపాడుకోవాల్సిన అవసరం తెలియజేస్తున్నా. ఇది హిందూ ఉపాధ్యాయ సమితి తరపున ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నట్టు విషయంగా గుర్తి తెలియజేస్తున్నా. భరత్ మాతా కీ జై, జై శ్రీరామ్.